రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు అయితే కొనుగోలు ఎలా జరిగింది ఏంటిదో మనం ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు తేదీ మాత్రం ఇరవై నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇలాంటి క్వాలిటీ మిర్చికి ఎంత ధర పలికింది ఏంటిదో ప్రజెంట్ మనతో పాటు రైతులు కూడా ఉన్నారు. ఈ క్వాలిటీకి వచ్చేసరికి ఈరోజు పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా ఇంకో క్వాలిటీ కూడా ఈ రైతు కూడా ఉన్నాడు, ఆయనది వచ్చేసరికి పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు అయితే పడడం జరిగింది. ఆ మిగతా ఈ రైతుకు వచ్చేసరికి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఈయనది కొనుగోలు జరిగింది. ఈయనది వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఈయన వచ్చేసరికి క్వాలిటీ మంచిగా లేదు. ఇక మనం లో క్వాలిటీ చూసుకుంటే మాత్రం మనకు ఏరకుండా ఎర్రై అండ్ తాలకాయలు తీసుకొస్తే మాత్రం ఈ రోజు కొనుగోలు ఎలా ఉందంటే పదివేలు పదకొండు వేల వరకు అయితే దాటట్లేదండి. ఆ తాలకాయలు వచ్చేసరికి మంచి డ్రై తాలకాయలు వచ్చేసరికి పదకొండు వేల నాలుగు వందల రూపాయలు హైయెస్ట్ జెండా పాట అయితే పలకడం అయితే జరిగింది. అదేవిధంగా మనము మిగతా చూసుకుంటే మాత్రం మీడియం క్వాలిటీలు, మెయిన్గా మీడియం క్వాలిటీలు ఈ రోజు చూసుకుంటే మాత్రం పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు కొనుగోలు అయితే జరిగింది. మహా అంటే ఎక్కువగా ఏం జరగలేదు. కొంతమంది అంటున్నారు డ్రై క్వాలిటీ లేకపోవడం వల్ల పదిహేడు వేలు పదహారు వేలు కొనుగోలు జరిగిందని చెప్పారు. కాకపోతే రైతులు కూడా మంచి క్వాలిటీ ఉందని చెప్తున్నారు. మిగతా క్వాలిటీలు చూసుకుంటే మాత్రం మిగతా వచ్చేసరికి పద్దెనిమిది వేల ఆరు వందల నుంచి పంతొమ్మిది వేల మధ్యలో అయితే కొనుగోలు జరిగింది. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు. అదేవిధంగా కొంచెం డ్రై క్వాలిటీ ఉండి మంచి సైజు కలర్ ఉన్న వాటికైతే పంతొమ్మిది వేల రెండు వందల నుంచి ఇరవై వేలు అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్గా మనం ఈరోజు సూపర్ డీలర్స్ క్వాలిటీలు అంటే మంచి సైజు కలరు మచ్చలు లేకుండా ఉన్న వాటికైతే ఈరోజు ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల మూడు వందల యాభై రూపాయలు, ఇరవై వేల రెండు వందల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అలా ఒక నలభై మందిది అయితే జరిగింది ఇరవై వేల నుంచి. మిగతా అంతా తీసుకొచ్చిన రైతుల దగ్గర దగ్గర ఒక రెండు వందల రైతుల వరకు అయితే పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేల వరకు మధ్యలో కొనుగోలు జరిగింది. ఈ రోజు చూసుకుంటే పెద్ద షెడ్ మొత్తం నిండిపోయింది. ఇక రేపటి కొనుగోలు ఎలా ఉంటుంది ఏంటిదో మనం చెప్పలేదు, కానీ ఈ రోజు కొంచెం మందంగానే కొనుగోలు అయితే జరిగింది నిన్నటికంటే ఈ రోజు పోల్చుకుంటే. ప్రజెంట్ మనతో పాటు రైతులు ఉన్నారు కదా, వీళ్ళది మాత్రం ఎగ్జాక్ట్గా అందరిది పంతొమ్మిది వేలు క్రాస్ అయింది. ఈయన చూస్తున్నారు కదా, సురేష్ మా ఊరే, మా బావ అవుతాడు, ఆయన మా అన్న అవుతాడు, ఆయన మా బామర్ది అవుతాడు, ఆయన మా బాబాయ్ అవుతాడు, ఈయన మా మాయ అవుతాడు. ఈయనది వచ్చేసరికి పంతొమ్మిది వేల పం పంతొమ్మిది వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. తాలకాయలు చూసుకుంటే మాత్రం ఆయనది వచ్చేసరికి పదకొండు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు అయితే ఈయనదే హైయెస్ట్ తాలకాయలు. పద్నాలుగు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఓకే అండి, ప్రజెంట్ అందరిది తాలకాయలు ఎక్కువ వస్తున్నాయి, ఎవరిది ఎక్కువగా పండట్లేదు. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ప్రతిరోజు Mahabubabad market and Khammam market update లైవ్లో అందిస్తూనే ఉంటాము. Okay, bye.